Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ చేయబోయే ఆ సినిమా కోసం ఆయన అభిమానులందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పటికే అట్లీ డైరెక్షన్లో అల్లు అర్జున్ నటించబోతున్నట్లుగా అధికారిక ప్రకటనను కూడా వచ్చేసింది. సో దాన్ని తమిళనాడుకి చెందినటువంటి ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్, సో కళానిధి మారన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ సన్ పిక్చర్స్ నిర్మిస్తూ ఉంది. దీనికోసం, ఈ సినిమా కోసం 800 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. అంటే అఫీషియల్గా వాళ్ళు బడ్జెట్ ఎంత పెడుతున్నారనే విషయం వాళ్ళు ప్రకటించరు, కానీ బట్ అన్అఫీషియల్గా కొన్ని సోర్సెస్, విశ్వసనీయ వనరుల ద్వారా, వర్గాల ద్వారా మనకి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం 800 కోట్లు అని చెప్పి తెలుస్తోంది. SSMB 29 తర్వాత, అంటే ఎస్ఎస్ రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో తయారవుతున్నటువంటి సినిమా అది 1000 కోట్ల బడ్జెట్ అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. దాని తర్వాత సో 800 కోట్ల బడ్జెట్తో ఇప్పుడు ఈ అల్లు అర్జున్ అట్లీ సినిమా రూపొందబోతుంది అనేటువంటి సమాచారం ఇంట్రెస్టింగ్గా ఉంది. సో పుష్ప సిరీస్ తోటి ఐకాన్ స్టార్గా సో అల్లు అర్జున్ తన ప్రభావాన్ని ఏ రకంగా చూపించాడో మనకు తెలిసిందే. సో రికార్డు స్థాయి కలెక్షన్స్తో ఆ సినిమా సో దాదాపు బాహుబలి 2 రేంజ్ దగ్గరకు వచ్చేసింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో అలాగే ఆ సినిమాతోటి పాన్ ఇండియా సూపర్ స్టార్గా కూడా అల్లు అర్జున్ అవతరించాడు. ఇవాళ భారతదేశంలోనే అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి నటుడిగా కూడా ఇవాళ అల్లు అర్జున్ పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. సో అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనేది పూర్తిగా సమాచారం మన దగ్గర లేదు, కానీ బట్ ఈ 800 కోట్ల బడ్జెట్లో ఎక్కువ భాగం, ఎక్కువ వాటా అల్లు అర్జున్ రెమ్యూనరేషన్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే అట్లీ కూడా ఈ సినిమాతోటి చాలా భారీ రెమ్యూనరేషన్ అందుకుంటున్నట్టుగా సమాచారం. ఆయన కూడా 100 కోట్ల రూపాయల దాకా రెమ్యూనరేషన్ అందుకుంటున్నాడు అని చెప్పేసి సమాచారం. కాగా ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం అప్డేట్ ఇప్పుడు మన ముందుకు ఉంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ ఎలా కనిపించాలి ఏమిటి అనే దాని మీద నిన్న ఆదివారం రోజు ముంబైలో ఉన్నటువంటి మెహబూబ్ అనే స్టూడియోలో, మెహబూబ్ స్టూడియో అంటారు, మెహబూబ్ స్టూడియోలో లుక్ టెస్ట్ జరిగింది అని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. దీని మీద కొంతమంది బాలీవుడ్ విశ్లేషకులు కానివ్వండి, కొన్ని బాలీవుడ్ పోర్టల్స్, ట్యాబ్లాయిడ్స్ దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని సోషల్ మీడియా అలాగే తమ మీడియా ఛానల్స్ కానివ్వండి, వెబ్సైట్స్ ద్వారా కానివ్వండి పంచుకున్నాయి. సో ఇది అల్లు అర్జున్ అభిమానులకి ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. అంటే ఆ సినిమా సంబంధించినటువంటి పనులు అంటే ఏదైతే ఉందో నిర్మాణానికి ముందు ఈ ప్రీ వర్క్ ఏదైతే ఉందో అదంతా కూడా జరుగుతూ ఉంది అని చెప్పేసి మనకి దీని ద్వారా స్పష్టమవుతూ ఉంది. సో ఇంకొక అనధికారిక సమాచారం ప్రకారం ఈ సినిమాలో 12 ఏళ్ళ అంటే చిన్నపిల్లలు, ఇంకా టీనేజ్ వయసులోకి రానటువంటి పిల్లలు కూడా ఈ సినిమాలో కీలకమైనటువంటి పాత్రలు పోషిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఆ పాత్రల కోసం కూడా కొంతమంది పిల్లల్ని వాళ్ళకు కూడా లుక్ టెస్ట్ చేశారు అని చెప్పేసి కూడా ఒక సమాచారం అందుతూ ఉంది. అదైతే ఇంకా ఎవరు కూడా దాన్ని ధృవీకరించలేదు. బట్ ఇప్పుడు ఈ సినిమా సంబంధించినటువంటి ప్రీ వర్క్ అయితే శరవేగంగా జరుగుతుంది అనేటువంటి విషయం మాత్రం ఇప్పుడు మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో మిగతా క్యాస్ట్, ఈ సినిమాకి పనిచేసే క్యాస్ట్ ఎవరు మిగతా వాళ్ళు అనేది అయితే ఇప్పటి వరకు కూడా బయటికి రాలేదు. హీరోయిన్ ఎవరు, రకరకాల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ప్రియాంక చోప్రా పేరు వినిపించింది, జాన్వీ కపూర్ పేరు వినిపించింది, దిశా పటాని పేరు వినిపించింది. ఇలా రకరకాల పేర్లైతే ఈ సినిమా హీరోయిన్లుగా వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా కాంక్రీట్గా సమాచారం అయితే లేదు హీరోయిన్ ఎవరనేది. బట్ జవాన్ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత అట్లీ డైరెక్ట్ చేస్తున్న సినిమా, పుష్ప 2 లాంటి రికార్డు బ్రేకింగ్ సినిమా తర్వాత అల్లు అర్జున్ చేస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా మీద అంచనాలు అంబరాన్ని చుంబిస్తున్నాయి అనటంలో ఏమాత్రం అతిశయోక్తి అనేది లేదు. సో మరి ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది ఈ సినిమా అనే దాని మీద కూడా రకరకాల ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒక సోర్స్ అయితేనేమో జూన్లో మొదలవబోతుంది ఈ సినిమా అని చెప్పేసి ఒక సోర్స్ చెప్తూ ఉంటే, బాలీవుడ్కి చెందినటువంటి ట్యాబ్లెట్స్ మాత్రం ఈ సినిమా ఆగస్టులో మొదలవుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నాయి.
సో ఇదమిత్తంగా పలానా టైము పలానా నెల ఎప్పుడు మొదలవుతుందనే విషయం మాత్రం అధికారికంగా మాత్రం ఇంకా ఎవరు చెప్పట్లేదు. బట్ మొత్తానికి మేబీ ఆగస్టు లోపల ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్ళే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి లుక్ టెస్టులు కానివ్వండి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఈ సినిమాకి ఒక కొత్త మ్యూజిక్ డైరెక్టర్ రాబోతున్నాడు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఒక కుర్ర మ్యూజిక్ డైరెక్టర్ అభయంకర్ ఏదో అతని పేరు చెప్తున్నారు. చాలా హైలీ టాలెంటెడ్ మ్యూజిషియన్ అని చెప్పేసి చెప్తున్నారు. సో మరి అఫీషియల్గా అతను వస్తున్నాడా లేదా అనే విషయం త్వరలోనే కూడా ప్రకటిస్తారని కూడా మనకు తెలుస్తూ ఉంది. సో మరి ఎప్పుడు వస్తుంది ఈ సినిమా అంటే 2026లోనే ఈ సినిమా మన ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది విశ్వసనీయ వర్గాల భోగట్ట. సో అల్లు అర్జున్ పుష్ప లుక్ నుంచి బయటకు వచ్చేసాడు. సో గుబురుగా పెరిగినటువంటి గడ్డం, అలాగే జుట్టు, వీటితోటి ఆ పుష్ప లుక్ అనేది ఎంతగా పాపులర్ అయిందో మనందరికీ తెలుసు. సో ఆ లుక్ చాలామంది దాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఆయన ఫ్యాన్సే కాదు, యూత్ కూడా చాలామంది ఆ పుష్ప లుక్ను ఇష్టపడుతూ ఆ రకంగా తమ ఆహార్యాన్ని, తమ రూపాన్ని మార్చేసుకుంటున్నారు. ఆ జుట్టు పెంచుకోవడం కానివ్వండి, అలాగే ఆ గడ్డాలు పెంచుకోవడం కానివ్వండి. సో ఏదైనా తనకి సుకుమార్ పెట్టినటువంటి ఆ ట్యాగ్ ఏదైతే ఉందో ఐకాన్ స్టార్ అనేది, సో ప్రస్తుతం ఒక స్టైల్ ఐకాన్గా అల్లు అర్జున్ యూత్లో పేరు పొందాడంటంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఇప్పుడు ఈ సినిమాలో ఇది సైన్స్ ఫిక్షన్ మేళవించినటువంటి ఒక యాక్షన్ ఫిల్మ్గా చెప్తూ ఉన్నారు. విఎఫ్ఎక్స్ వర్క్ కూడా చాలా ప్రాధాన్యం ఉంది. సో అందుగురించి అందులో నిష్ణాతులైనటువంటి హాలీవుడ్ నిపుణుల్ని, సాంకేతిక నిపుణుల్ని సో ఈ సినిమా కోసం ఆల్రెడీ నియోగించారు, అంటే తీసుకున్నారు. సో వాళ్ళ దగ్గరకు కూడా అల్లు అర్జున్ వెళ్ళినటువంటి వీడియో ఎంతగా వైరల్ అయిందో మనకు కూడా తెలుసు. మరి 800 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తయారవుతున్నటువంటి ఈ సినిమా మరి ఏ స్థాయిలో బిజినెస్ జరుపుకుంటుంది, బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకెంత కలెక్ట్ చేస్తుంది, సో ఇవన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశమయ్యాయి, ఆసక్తికరంగా మారాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరూ కూడా తమ కెరీర్లో హయ్యెస్ట్ గ్రాసెస్ని, బిగ్గెస్ట్ గ్రాసెస్ సాధించిన వాళ్ళు కలిసి చేస్తున్న సినిమా కాబట్టి దానికి తగ్గట్లే ఈ సినిమా మీద అంచనాలు విపరీతంగా ఉన్నాయి. మరి ఆ అంచనాల్ని ఈ అల్లు అర్జున్ 26 అలాగే అట్లీ 6 ఈ మూవీ దాన్ని టెంపరీగా వర్కింగ్ టైటిల్గా అలా చెప్పుకుంటూ ఉన్నారు. మరి అది ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందో let us wait and see.